రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు పదవ తరగతి పబ్లిక్ పరీక్ష పేపర్లో తెలుగుకు సంబంధించి రామాయణం నుంచి కాండాలను గుర్తించండి అనే ఒక ప్రశ్న ఇవ్వడం జరుగుతుంది. దీనిలో అరణ్యకాండంలోని ముఖ్య సంఘటనలు. దండకారణ్యంలోని ఆశ్రమ సముదాయాన్ని చూడగానే అల్లెతాడుని ధనస్సు నుంచి వేరు చేశాడు శ్రీరాముడు. రెండు, రామలక్ష్మణులు విరాధుని రెండు భుజాలను నరికివేశారు. మూడు, శ్రీరాముని వల్ల శాప విముక్తి కలుగుతుందన్న కుబేరుని మాటలను జ్ఞాపకం చేసుకున్నాడు విరాధుడు. నాలుగు, శరభంగ మహర్షి సీతారామ లక్ష్మణులు చూస్తుండగానే తన దేహాన్ని విడిచి అగ్ని తేజస్సుతో బ్రహ్మలోకం చేరాడు. ఐదు, సుతీక్ష్ణ మహర్షి తన తపశ్శక్తిని అంతా శ్రీరామునికి ధారాదత్తం చేశాడు. ఆరు, అగస్త్యుడు శ్రీరామునకు దివ్య ధనస్సును, అక్షయ తూణీరాలు, అమోఘమైన ఖడ్గాన్ని బహుకరించాడు. ఏడు, తన తండ్రికి ఆత్మీయుడైన జటాయునకు సీత రక్షణ బాధ్యతను అప్పగించాడు శ్రీరాముడు. ఎనిమిది, శ్రీరాముని ఆజ్ఞ ప్రకారము శూర్పణఖ ముక్కు చెవులు కోసేశాడు. తొమ్మిది, ఖరదూషణులు పద్నాలుగు వేల మంది రాక్షసులతో రాముడి మీదకు దండెత్తారు. పది, సీతను అపహరిస్తే శ్రీరాముడు తట్టుకోలేక జీవితాన్ని చాలిస్తాడని అకంపనుడు రావణుడికి ఉపాయాన్ని చెప్పాడు. పదకొండు, మారీచుడి సూచనతో రావణుడి ఆవేశం తిరుగుముఖం పట్టింది. పన్నెండు, శూర్పణఖ మాటలు విని రావణుడు చివరకు సీతను అపహరించడానికి నిశ్చయించుకున్నాడు. పదమూడు, నేను చెప్పినట్లు చేయకుంటే నా చేతిలో నీకు చావు తప్పదని మారీచుణ్ణి హెచ్చరించాడు రావణుడు. పద్నాలుగు, రావణుని చేతిలో చావడం కన్నా శ్రీరాముని చేతిలో చావడమే నయమని తేల్చి చెప్పాడు మారీచుడు. పదిహేను, మారీచుడు బంగారు లేడిగా మారి శ్రీరాముని ఆశ్రమ ప్రాంతంలో తిరుగుతున్నాడు. పదహారు, సీత ఇష్టాన్ని తోసివేయలేక ఆ మాయలేడిని చంపైనా సరే తేవడానికి సంసిద్ధుడయ్యాడు శ్రీరాముడు. పదిహేడు, మారీచుడు రాముడి కంఠధ్వనిని అనుకరిస్తూ అయ్యో సీత, అయ్యో లక్ష్మణ అని బిగ్గరగా అరుస్తూ ప్రాణాలు విడిచాడు. పద్దెనిమిది, మారీచుడి కంఠధ్వని రామునిగా రామునిదిగా భావించి సీత ఆందోళన చెందింది. పంతొమ్మిది, రాముడు ఆపదలో చిక్కుకున్నాడని ఆదుకోవడానికి వెళ్ళమని సీత లక్ష్మణుని పురమాయించింది. ఇరవై, లక్ష్మణుడు వెళ్ళడాన్ని గమనించిన రావణుడు సన్యాసి వేషంలో సీత సమక్షానికి వచ్చాడు.
ఇరవై ఒకటి యతి రూపంలో వచ్చిన రావణునికి సముచితంగా అతిథి మర్యాదలు చేసింది సీత. ఇరవై రెండు రావణుడు సన్యాసి వేషాన్ని వదిలి పది తలలతో భయంకరమైన నిజస్వరూపంతో సీత ఎదుట నిలిచాడు. ఇరవై మూడు అప్పుడే నిద్రకు ఉపక్రమిస్తూ జటాయువుకు సీతాదేవి ఆర్తనాదాలు విన వినబడ్డాయి. ఇరవై నాలుగు రావణుడు ఖడ్గంతో జటాయువు రెక్కలను కాళ్లను నరికి వేశాడు. ఇరవై ఐదు రక్తంతో తడిసి ముద్దైన జటాయువును చూసి ఆత్మబంధువును పోగొట్టుకున్నట్లు సీత ఆక్రందించింది. ఇరవై ఆరు ఒక పర్వత శిఖరం మీద ఐదుగురు వానర ముఖ్యులను సీత చూసింది. ఇరవై ఏడు సీత తన ఉత్తరేపు కొంగులో తన ఆభరణాలను కొన్నింటిని మూటగట్టి వానరుల మధ్య పడేట్లుగా వదిలింది. ఇరవై ఎనిమిది అడవుల మధ్య జింకలాగా రాక్షస స్త్రీల మధ్య సీత బిక్కుబిక్కుమంటూ కాలాన్ని గడుపుతున్నది. ఇరవై తొమ్మిది లక్ష్మణుణ్ణి చూసి శ్రీరాముడు నిశ్చేష్టుడై సీతను ఒంటరిగా వదిలి ఎందుకు వచ్చావు అని నిలదీశాడు. ముప్పై అరణ్యంలో సీతను వెతుకుతూ వెళుతున్న రామలక్ష్మణులకు జటాయువు కనిపించాడు. ముప్పై ఒకటి రావణుడు సీతను అపహరించాడని, ఎదిరించిన తనకి గతి పట్టించాడని జటాయువు శ్రీరామునికి చెప్పి వివరించాడు. ముప్పై రెండు కబంధుడు రామలక్ష్మణులను భక్షించడానికి నోరు తెరిచాడు. ముప్పై మూడు కబంధుడు సూచించిన మార్గంలో ప్రయాణిస్తూ పంపా సరస్సున్న ప్రాంతానికి చేరారు రామలక్ష్మణులు. ముప్పై నాలుగు శబరి పంపా తీరంలో దొరికే పండ్లను స్వామికి సమర్పించింది. ముప్పై ఐదు శబరి శ్రీరాముని అనుమతిని పొంది తన దేహాన్ని అగ్నికి ఆహుతి చేసి అగ్నికాంతితో ఊర్ధ్వలోకాలకు వెళ్ళింది. ఇవి అరణ్యకాండంలో ఉన్నటువంటి సంఘటనలు.